శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ దిన వాక్య నిమిత్తమై సిద్ధంగా ఉన్నారా? అయితే నాతో కలిసి యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. యెషయా గ్రంథం ఇరవై ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా చేయుదువు, ఏలైనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇది నా కార్యక్రమాల్లో మేము అడిగిడక పూర్వం మీ వాక్కు ద్వారా మీ ముఖదర్శనం చేసుకుని మీ ప్రకాశమైనటువంటి మా తండ్రి మీ వాక్యములో మేము వెలిగించబడి వాక్యపు వెలుగులో ఈ లోకములో మేము కొనసాగునట్లు మీరే మాతో మాట్లాడుమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీకు అంగీకారముట్లు దీవించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, యెషయా ప్రవక్త జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ప్రజలారా, ఇశ్రాయేలు ప్రజలారా, మీకు శాంతి కావాలి అని అనుకుంటున్నారా? పరిపూర్ణమైన శాంతి కావాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ రీతిగా మీరు చేయండి అని చెప్తూ, ఎవరి మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు అని. ఎవరి మనస్సు దేవుని పైన ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గల వారినిగా కాపాడుతారు. ఎందుకంటే వారు దేవుని యందు విశ్వాసముంచి ఉన్నారు అని అంటాడు. పరిపూర్ణమైన శాంతి కావాలంటే దేవుని పైన ఆనుకోవాలి. దేవుని పైన ఆనుకున్నటువంటి వారు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి ఆనుకోవాలి. ఒక ఒక సందర్భంలో హైజాకర్లు ఒక విమానమును హైజాక్ చేసి అడవిలో దానిని దించిన తర్వాత అక్కడున్నటువంటి పైలట్ను పిస్తల్తో కాల్చి చంపేస్తారు. ఆ విమానంలో ఉండి ప్రయాణికులందరూ కూడా భయంతో వణికిపోతుంటారు. నెక్స్ట్ ఏమి జరుగుతుందో, ఎవరిని చంపేస్తారో, ఆ చనిపోయిన వారిలో వారిలో ఎవరు ఉంటామో అని భయంతో వణికిపోతున్నారు. అయితే అటువంటి సమయంలో అక్కడ ఒక చిన్న అమ్మాయి, పసికందు తల్లిపాలు తాగి తల్లి ఒడిలో ప్రశాంతంగా నిద్రపోతుంది. ఏం కలవరం లేదు, భయం లేదు, తొందర లేదు. కారణం ఏంటంటే ఆ బిడ్డ తన తల్లి ఒడిలో క్షేమంగా, నా తల్లి ఉంది కాబట్టి ఏమాత్రము కలవరము భయము లేకుండా ఆ బిడ్డ తల్లి ఒడిలో ప్రశాంతంగా ఉంది. మనము కూడా ప్రియ దేవుని ప్రజలారా అనేక పర్యాయాలు కలవరం చెందుతాం. దానికి కారణం ఏమిటనంటే దేవుని మీద మనం ఆనుకోవలసిన రీతిగా మనం ఆనుకొనడం లేదు. అంతేకాకుండా ఆయన పాదముల చెంత మన భారములు మనం దించడం లేదు. పరిపూర్ణంగా ఆయన పైన ఆధారపడడం లేదు. మన భారం ఆయన పైన మోపడం లేదు. యేసయ్య ఆయన స్వచ్ఛందంగా పిలుపునిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని. అయినప్పటికీ నా భారం ఎవరు తొలగిస్తారు, నాకింత భారం ఉంది అని ఉదయాన లేవగానే మన భారాన్ని మనం జ్ఞాపకం చేసుకొని కృంగిపోతాం, సమాధానం లేకుండా ఉంటాం. అయితే ఇక్కడ యెషయా ప్రవక్త చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఎవరి మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గల వారినిగా కాపాడుతాడు. ప్రియ దేవుని ప్రజలారా, చార్లెస్ స్పర్జన్ అనేటువంటి గొప్ప ప్రసంగికుడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్రసంగికుడు ఏమంటారంటే, నేను సమాధానం కొరకు ఎక్కడెక్కడో తిరిగాను, కానీ అది నాకు దూరమైంది. తుదకు క్రీస్తును వెతికాను, సమస్త జ్ఞానమును మించిన సమాధానము నదివలే నా హృదయంలో ప్రవహించింది అని అంటాడు. అవును, సమాధానకర్త అయినటువంటి అధిపతి అయినటువంటి ప్రభు మన దేవుడు. సమాధానము మన రక్షకుడైన యేసు ప్రభు దగ్గరనే దొరుకుతుంది. ఆయన పాద సన్నిధికి వచ్చి మన భారం వేసినట్లయితే పరిపూర్ణమైన శాంతిని పొందుకుంటారు. అటువంటి శాంతిని పొందుకొని అనేకులకు శాంతిని, శాంతి మార్గాన్ని చూపిస్తూ ప్రభు కొరకు సాక్షికరంగా జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ఆమెను. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, ఉదయకాలం మీరు ఇచ్చిన వాక్కును బట్టి వందనాలు. ప్రభు, మీ పరిశుద్ధ సన్నిధిలో ఎవరైతే మీ పైన పరిపూర్ణంగా ఆనుకుంటారో, పరిపూర్ణంగా మీ యందు విశ్వాసం ఉంచుతారో పరిపూర్ణ సమాధానాన్ని, శాంతిని పొందుకుంటారని మీ వాగ్దానం. అవును నాయన, మేము ఇంకా అనుమానంతో మీ పైన ఆనుకుంటున్నట్లయితే, అనుమానంతో అవిశ్వాసంతో ఉన్నట్లయితే మా అవిశ్వాసాన్ని తొలగించి పరిపూర్ణంగా మీ పైన ఆధారపడి మీ సన్నిధి అందరి సమాధానమును పొందుకున్నట్టు కృపను ప్రసాదించుమని యేసు దివ్యనామమును అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.